ఏకశిలపై దర్శనమిచ్చే శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలోని గ్రామం అత్తిలి. పౌరాణికంగా అత్తిలి గ్రామం అత్రి మహర్షి యొక్క తపోభూమి అని ప్రసిద్ధి చెందింది. అత్రి మహర్షి పేరు మీదుగానే అత్తిలి అనే పేరు ఏర్పడిందని ప్రసిద్ధి. మొదట్లో అత్రి అన్న పదమే తర్వాత కాలంలో అత్తిలిగా రూపాంతరం చెందింది. అత్తిలి సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ వల్లి దేవసేన సమేతంగా చాలా చిన్న విగ్రహ రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం యొక్క ఆవరణలో స్వామివారితో పాటు రామ సమేత వీరవెంకట సత్యనారాయణ స్వామి, గణపతి విగ్రహాలు మనకిక్కడ దర్శనమిస్తాయి. సాధారణంగా సుబ్రహ్మణ్య స్వామి శక్తి ఆయుధాన్ని ధరించి నెమలి వాహనంపై దర్శనమిస్తుంటారు. కొన్ని ప్రదేశాల్లో సర్పాకారంలోనూ లింగాకారంలోనూ కూడా పూజలు.